పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ ఆపరేషన్ సిందూర్ పేరుతో పాకిస్తాన్కు చుక్కలు చూపించింది. అయితే పాకిస్తాన్ చేస్తున్న దాడులకు సంబంధించి ప్రభుత్వం ఎప్పటికప్పుడు పలు దేశాల అధికారులకు, మంత్రులకు వివరిస్తూనే ఉంది. ఇప్పుడు అంతర్జాతీయ వ్యాప్తంగా ఈ విషయాలను వివరించాలని ఏర్పాట్లు చేస్తోంది మోడీ ప్రభుత్వం. అందుకోసం ఎంపీలను రంగంలోకి దింపుతున్నారు. మొత్తం ఏడు మంది అఖిలపక్ష ప్రతినిధుల బృందం పలు దేశాలకు ఈ సమావేశాలకు వెళ్లనున్నాయి. ప్రతి బృందంలో ఐదు నుండి ఆరుగురు ఎంపీలు, ఒక విదేశాంగ శాఖ మంత్రిత్వ శాఖ అధికారి, ప్రభుత్వ ప్రతినిధి ఉండనున్నారు. మొత్తం ఏడు గ్రూపులు పది రోజుల పాటు ఐదు దేశాలకు వెళ్లనున్నాయి. ద్రావిడ మునేత్ర కళగం పార్టీ నుండి కనిమొళి కరుణానిధి, భారత జాతీయ కాంగ్రెస్ నుండి శశి థరూర్, భారతీయ జనతా పార్టీ నుండి రవిశంకర్ ప్రసాద్, బైజయంత్ పాండే, శివసేన నుండి శ్రీకాంత్ ఏక్నాథ్ షిండే, జనతాదళ్ యునైటెడ్ పార్టీ నుండి సంజయ్ కుమార్ షా, నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ నుండి సుప్రియ వెళ్లనున్నారు. అయితే ఈ లిస్టులో బీజేపీతో పాటు ఇతర పార్టీ నేతలు కూడా ఉండడం విశేషం. భారత్పై పాకిస్తాన్ చేసిన దాడుల సమయంలో అన్ని పార్టీలు మోడీ ప్రభుత్వానికి మద్దతు ప్రకటించాయి. దేశానికి, కేంద్ర ప్రభుత్వానికి అండగా ఉన్నందుకు గాను ప్రభుత్వం ఈ అవకాశం కల్పించినట్లు తెలుస్తోంది. అయితే ఇలాంటి సందర్భాలలో ప్రతిపక్ష నేతలకు నాయకత్వం ఇచ్చిన ప్రధాని మోడీ మాత్రమే కాదు, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జెనీవాలో జరిగిన ఐక్యరాజ్య సమితి సమావేశానికి కాశ్మీర్ సమస్యపై భారతదేశం తరపున వాదించడానికి అప్పటి ప్రధానమంత్రి నరసింహారావు ప్రతిపక్ష నేతకు నాయకత్వం ఇచ్చారు. భారత్ పాకిస్తాన్ సమస్యపై ఐక్యరాజ్య సమితిలో మాట్లాడడానికి వెళ్లిన బృందానికి అటల్ బిహారీ వాజ్పేయి నాయకత్వం వహించారు. వాజ్పేయిని పంపించడానికి మరో కారణం ఆయన మంచి స్పీకర్ కూడా. ఇప్పుడు మోడీ తీసుకున్న నిర్ణయాన్ని అన్ని పార్టీలు స్వాగతిస్తున్నాయి. మోడీ కూడా pvnarasimaharrao స్ట్రాటజీ ఫాలో అవుతున్నారని చెప్పాలి.